오늘날 이 세상에는 많은 교회가 있습니다만 절기를 지키지 않는 교회가 대다수입니다.
ఈనాడు లోకంలో అనేక సంఘాలు ఉన్నాయి, కాని వాటిలో చాలా వరకు దేవుని పండుగలను ఆచరించవు.
오직 우리 하나님의 교회 외에는 절기 지키는 곳이 없습니다.
పండుగలను ఆచరించే దేవుని సంఘము తప్ప మరే ఇతర స్థలము లేదు.
왜 우리 하나님 교회만이 절기를 지키고 세상의 해변가의 모래와 같은 수많은 교회에서는 왜 절기를 지키지 않을까?
దేవుని సంఘము మాత్రమే పండుగలను ఎందుకు ఆచరిస్తుంది మరియు సముద్ర తీరమున ఇసుక వలె ప్రపంచంలోని అనేక సంఘాలు పండుగలను ఎందుకు ఆచరించవు? ఇది వింతగా లేదా?
이상하지 않습니까?
అదంతా పరిశుద్ధ గ్రంథంలో ఉంది, కాబట్టి వారెందుకు దానిని పాటించరు?
성경에 다 이렇게 나와 있는데 왜 지키지 않을까요?
సమాధానం చాలా సులభం.
답은 아주 간단합니다. 이 시온은 누구에 의해서 건설되는 곳이라고요?
సీయోను ఎవరి ద్వారా స్థాపించబడెను?
하나님께서 세우시고 하나님께서 정하신 곳이 바로 이 시온입니다.
సీయోను అనునది దేవుడు స్థాపించిన స్థలము మరియు అది దేవుని చేత నియమించబడిన స్థలము.
거기에는 틀림없이 절기가 있어야 됩니다.
సీయోనులో పండుగలు ఉండవలెను.
그럼 절기가 없다라고 하는 그 의미는 하나님께서 거기 거하시지 않는다는 의미가 바로 이 내용이 있습니다.
కాబట్టి అక్కడ పండుగ లేనట్లయితే దేవుడు అక్కడ నివసించరని అది సూచిస్తుంది. రక్షణ నిమిత్తము నిరీక్షిస్తూ కోరుకునే వారందరూ ఎక్కడ ప్రవేశించవలెనని దేవుడు చెప్పారు?
구원을 사모하고 구원을 원하는 자들은 반드시 어디로 다 들어가라고 했습니까?
సీయోనుకు వెళ్ళుము.
시온으로 들어가라.
2 యిర్మీయా 4వ అధ్యాయంలోని ఈ ప్రవచనం యొక్క వాక్యములను నిర్ధారించుకుందాం.
그 예언의 말씀을 예레미야 4장에서 확인해 보도록 합시다.
2 యిర్మీయా 4వ అధ్యాయం 5వ వచనం వద్దకు వెళ్దాం.
예레미야 4장 5절의 말씀 보시면 너희는 유다에 선포하며 예루살렘에 공포하여 이르기를 이 땅에서 나팔을 불라 하며 또 크게 외쳐 이르기를 너희는 모이라 우리가 견고한 성으로 들어가자 하며.
యూదాలో సమాచారము ప్రకటించుడి, యెరూషలేములో చాటించుడి, దేశములో బూర ఊదుడి, గట్టిగా హెచ్చరిక చేయుడి, ఎట్లనగా ప్రాకారముగల పట్టణములలోనికి పోవునట్లుగా పోగై రండి. మనం ఎక్కడికి వెళ్ళుటకు ధ్వజము ఎత్తవలెను?
어디를 향하라고요?
సీయోను చూచునట్లు ధ్వజము ఎత్తుడి.
시온을 향하여 기호를 세우라.
మనం ఎక్కడికి పారిపోవలెను?
도피하라.
సీయోనుకు పారిపోవలెను.
어디로 도피하라는 얘기입니까?
మనం సీయోనుకు పారిపోవుటకు సందేహించకూడదని లేదా ఆలస్యం చేయకూడదని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
시온으로 도피하라. 지체하지 말라. 그 시온으로 들어가는 그 일을 우물쭈물하고 망설이지 말라고 했습니다.
సీయోను చూచునట్లు ధ్వజము ఎత్తుడి, పారిపోయి తప్పించుకునుటకు ఆలస్యము చేయకూడని చెప్పుడి.
지체하지 말라. 내가 북방에서 재앙과 큰 멸망으로 이르게 할 것이니라 하고 했습니다.
యెహోవానగు నేను ఉత్తరదిక్కు నుండి కీడును రప్పించుచున్నాను, గొప్ప నాశనమును రప్పించుచున్నాను.
이 시온에는 반드시 거기에 구원이 있고 영생이 있고 천국이 있고 하나님이 거기 거하시기 때문에 하늘 백성들은 시온으로 들어가라고 했습니다.
సీయోనులో తప్పక రక్షణ, నిత్య జీవము మరియు పరలోక రాజ్యము ఉండవలెను మరియు దేవుడు అక్కడ నివసించును కనుక పరలోక ప్రజలు తప్పక సీయోనులో ప్రవేశించవలెను. అయితే సీయోను అనునది కేవలం ఏర్పడిన స్థలము కాదు, కాని దేవుని యొక్క పండుగలతో స్థాపించబడిన స్థలము.
그럼 시온은 그냥 형성되는 곳이 아니고 절기를 가지고 형성된 곳이 시온입니다. 주간절기로는 안식일절기가 있어야 되겠고 연간절기로는 유월절이 있고 무교절이 있죠.
వారపు పండుగల కొరకు విశ్రాంతి దినము కలదు మరియు వార్షిక పండుగల కొరకు పస్కా మరియు పులియని రొట్టెల పండుగ ఉన్నాయి కదా.
초실절이 있고 칠칠절도 있고 나팔절도 있고 대속죄일도 있고 초막절도 있습니다.
ఇంకను ప్రథమ ఫలముల పండుగ, వారముల పండుగ, శృంగధ్వని పండుగ, ప్రాయశ్చిత్తార్థ దినము మరియు పర్ణశాలల పండుగ ఉన్నాయి.
하나님께서 친히 이 시온을 세우시고 형성하셨습니다.
దేవుడే స్వయంగా ఈ సీయోనును స్థాపించి సృష్టించారు.
그렇기에 거기에는 죄사함의 은혜가 있고 구원의 은혜가 존재하는 것 아니겠습니까?
ఇందువల్లే సీయోనులో పాప క్షమాపణ యొక్క కృప మరియు రక్షణ యొక్క కృప ఉండదా?
네. 그래서 우리가 절기는 굉장히 참 중요한 어떤 의미를 지니고 있습니다.
కాబట్టి పండుగలు చాలా ముఖ్యమైన అర్థాన్ని కలిగియున్నాయి.
이 의미를 결단코 잃어버리지 마시고 많은 영혼들을 하나님 품으로 또 인도할 수 있는 여러분들 다 되시길 바라겠습니다.
మీరందరూ ఈ అర్థాన్ని ఎప్పటికీ కోల్పోరని మరియు అనేక ఆత్మలను దేవుని చేతులలోకి నడిపించుదురని నేను ఆశిస్తున్నాను.